హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? కాలు లైట్గా బెనికి వాపొచ్చినప్పుడు ఇంట్లో చక్కగా హోమ్ మేడ్ రెమెడీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇది అమ్మమ్మల కాలం నాటి నుంచి వస్తున్న రెమెడీ అండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే మనం అయితే తయారు చేసేసుకోవచ్చు. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఇదైతే ఎర్రమట్టి తెలుసు కదండి అందరికీ. ఈ ఎర్రమట్టిని అయితే తీసుకోవాలి. ఇది కొంచెం గరుగ్గా ఉందని చెప్పేసి నేనైతే నూరుతున్నాను మెత్తగా. అయితే మెత్తగా నూరినా కానీ ఇంకా కొంచెం గరుగ్గా అనిపించింది, అందుకని చెప్పేసి ఇలా అయితే జల్లబడుతున్నాను. మెత్తగా అయితే జల్లి పెట్టేసుకునేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇదంతా గరుకు లేకుండా మెత్తగా అయితే ఉంది. ఇప్పుడైతే ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులో అయితే కొంచెం వాటర్ పోసుకొని ఇది మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. మనం ఎర్రమట్టిలో వాటర్ పోసి ఉడకబెడుతున్నాం కదా, ఇది బాగా దగ్గరగా రావాలి. ఇది దగ్గరగా వచ్చిన తర్వాత ఇందులో వచ్చేసి సగం నిమ్మదబ్బ అయితే పిండేసి ఇంకొంతసేపు అయితే ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనము ఎక్కడ వాపు ఉందో అక్కడైతే పూసేసుకుంటే మనకు వాపు అనేది నొప్పి మొత్తం తగ్గిపోతుందండి.